శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. కాశీక్షేత్రంలో కాటికి కాలు చాచిన ఆ వయసులోనూ బతుకు తెరువు కోసం వ్యాకరణ పాఠాలు వల్లవేస్తున్నటువంటి ఓ సాంసారిక జీవిని చూసి జగద్గురు శంకర భగవత్పాదులు ఆశ్చర్యానికి ఆవేదనకు లోనయ్యారు. ఆయన ఆసువుగా భజగోవిందం భజగోవిందం అంటూ మేడిపండు లాంటి లోకం పోకడ యొక్క గుట్టు విప్పి చూపించారు. ముక్తాయింపుగా ముక్తి మార్గాన్ని ప్రబోధించారు. ఒక రకంగా ఆ ముక్తి మార్గాన్ని ప్రబోధించినటువంటి ఆ శ్లోకమే, ఆ 30 శ్లోకాన్నే భజగోవింద స్తోత్ర పరంపరలో చివరి శ్లోకంగా మనం భావించవచ్చు. ఆదర్శ గురువై ఆది శంకరాచార్యులు తనదైన రీతిలో ఈ శ్లోక పరంపరను కొనసాగించారు కదా. తప్పటడుగులు వేస్తున్నటువంటి తనయుడిని చూసి తండ్రి హెచ్చరించినటువంటి విధంగా ఆశామోహాల్లో పడి అపసవ్య దిశలో ప్రయాణిస్తున్నటువంటి మానవుడిని ఆయన అప్రమత్తం చేశారు. మూర్ఖుడా అంటూ కడు కఠినంగా తమ సందేశానికి శ్రీకారం చుట్టారు. భజగోవిందం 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 మూఢమతే అన్నారు కదా. అయితే తర్వాత ఎక్కడ నిరాశలో కూరుకుపోతామో అంటే ఆయన అంత వివరంగా చెప్పిన తర్వాత, విడమర్చి చెప్పిన తర్వాత ఆ స్తోత్ర పరంపరలో ఆయన అనుసరించి ఆయన శిష్యులు చెప్పినటువంటి స్తోత్ర పరంపర అంతా విన్న తర్వాత నేను భగవంతుని ఆశ్రయించలేదా, భగవద్భక్తి అనేటువంటి నాకు లేదా, భగవంతుడి యొక్క అనుగ్రహం నాకు ఉండదా అనేటువంటి ఒక నిరాశకు నిస్పృహకు లోనవుతావేమో అనేటువంటి ఆ యొక్క ఆలోచనతో ఆయన చాలా ఆత్మీయంగా మనని అనునయించడం కూడా జరిగింది. అడ్డదారిలో వెడుతున్నటువంటి అవివేకుల్ని అసలు దారిలోకి తెచ్చే ప్రయత్నం చేశారు కదా. అందువల్ల చివరిగా ఆయన అనుసరిస్తూ నీకేం భయం లేదు, నువ్వు కూడా తరించే మార్గం ఒకటి ఉంది అని మనకి ఆయన అభయం ఇస్తున్నారు. అదే ఈ శ్లోకం. గురుచరణాంబుజ నిర్భర భక్తః సంసారాదచిరాద్భవ ముక్తః సేంద్రియ మానస నియమాదేవం ద్రక్ష్మసి నిజ హృదయస్థం దేవం భజ గోవిందం భజ గోవిందం.
ఆదిశంకరుల గురువు శ్రీ గోవిందాచార్యుల వారు. శంకరులు గురుభక్తితో భజ గోవిందం అని ఆయన తన స్తోత్రాన్ని ప్రారంభించడం జరిగింది కదా. ఇప్పుడు ఈ శ్లోకం యొక్క భావం ఏంటంటే, గురుచరణ కమలాల మీద ఎడతగని భక్తి కలవాడా, ఇంద్రియాలను మనస్సును నియమంలో ఉంచి త్వరలో నువ్వు సంసార బంధాల నుంచి ముక్తి పొందుతావు, నీ హృదయంలోనే ఉన్న పరమాత్మని నువ్వు చూడగలుగుతావుగాక అన్నారు. అంటే ఈ శ్లోకంలో శంకరులు రాబోయేటువంటి తరాలు, అప్పటి తరం వాళ్ళనే కాదు, రాబోయేటువంటి తరాల్లో ఆ మోక్షగాములు ఎవరైతే మోక్షాపేక్ష కలిగి ఉంటారో వారందరినీ కూడా ఆశీర్వదిస్తున్నారు. వారు ఏ విధంగా నడిస్తే మోక్షం లభిస్తుందో అనేటువంటి దాన్ని ఈ స్తోత్రం ద్వారా పరోక్షంగా తెలియచేయడం అనేటువంటిది జరిగింది. అయితే ఇక్కడ ఆదిశంకరులు ఈ యొక్క శ్లోకంలో ఆయన ఏం చెప్తున్నారంటే, గురుచరణాలపై భక్తి ప్రపత్తులతో మెలిగే సాధకుడు సులువుగా సంసార బంధానికి విముక్తిని పొందుతాడు అంటున్నారు. ఆయన స్పష్టం చేశారు. ఎందుకంటే మన సనాతన ధర్మంలో గురువుకు అత్యున్నతమైనటువంటి స్థానం కల్పించబడింది కదా. గొప్ప సాధువైనటువంటి కబీరు ఆయన కూడా ఒకసారి ఇలా చెప్తారు, ఒకవేళ భగవంతుడు నా ముందు ప్రత్యక్షమైతే, సాక్షాత్కరిస్తే నేను నా గురువు పాదాలను కోరుకుంటాను, ఎందుకంటే నన్ను భగవంతుని వద్దకు చేర్చిన వాడే నా గురువు కదా అన్నాడు. అంతే కదా, భగవంతుడు గురువును చూపెట్టడు, కానీ గురువు భగవంతుని చూపిస్తాడు. భగవంతుని ఎలా ఆరాధించాలి, భగవంతుని ఎలా చేరాలి, భగవంతుని ఎలా దర్శించాలి, అవన్నీ కూడా మనకి తెలియచెప్పేటువంటి వాడు ఎవడు అంటే గురువు. అందువల్ల గురువు యొక్క అనుగ్రహం ఉంటే భగవంతుని యొక్క అనుగ్రహం ఉన్నట్టే. ఆ గురువు అనేటువంటి వాడే భగవంతుడి కింద కూడా మనం భావిస్తూ ఉంటాం. అదేవిధంగా గురువు గురించి చెప్తూ ఎంత సంపద, జ్ఞానం, కీర్తి, యోగ సిద్ధులు ఉన్నా గురువు అనుగ్రహం లేకపోతే అసలు ఆత్మానుభూతి అనేటువంటి కలగదు అని పెద్దలు చెప్తూ ఉంటారు. శ్రీ సత్యసాయిబాబా కూడా ఆయన చాలా సందర్భాల్లో గురువు గురించినటువంటి ప్రస్తావన వస్తే విశ్వశాంతిని చేకూర్చు విధము తెలిపి సంకుచిత భావమునెల్లా సమయ చేసి సమత నేర్పడివాడే సద్గురుడు అన్నారు ఆయన. అంటే గురువు శిష్యునికి ఒక మార్గదర్శి.
జీవిత విలువలను నేర్పించుతూ సాహిత్య జ్ఞానంతో పాటు తన అనుభవ జ్ఞానాన్ని కూడా పంచేటువంటి వాడు గురువు. శిష్యుని ఆ జీవితంపై ఒక ఆదర్శ వ్యక్తిగా ప్రభావం చూపెట్టేటువంటి వాడు ఆ గురువు అనేటువంటి వాడు. అయితే లౌకికమైనటువంటి వ్యవహారాలకి సంబంధించినటువంటి ఈ విద్య నేర్చుకుంటున్నప్పుడు, లౌకిక విద్యలు నేర్చుకుంటున్నప్పుడు మనకి తల్లి అమ్మ మొదటి గురువు కదా. తొలి గురువు అమ్మ ఎవరికైనా. నువ్వు ఎలా తినాలి, ఎలా నడవాలి, ఎలా నడుచుకోవాలి, ఎలా మాట్లాడాలి, దేనికి ఎలా స్పందించాలి అన్నీ కూడా నేర్పేటువంటిది అంతా కూడా తల్లి కదా. తల్లిని మించినటువంటి గురువు ఎవరైనా ఉంటారా? తర్వాత తండ్రి. ఈ లోకంలో నువ్వు ఎలా నడుచుకోవాలి అనేటువంటి నేను నాలుగు వైపులా సంరక్షిస్తూ ముందుకు నడిపించేటువంటి వాడు తండ్రి గురువు. తర్వాత జ్ఞానాన్ని మనకి పంచేటువంటి వాడు, వివరించేటువంటి వాడు మన యొక్క చదువు నేర్పినటువంటి వాడు. అయితే గురువు శబ్దం అనేటువంటిది ఆధ్యాత్మికమైనటువంటి దానికి మనం పరిమితం చేయాలి. ఎందుకంటే మనం పాఠశాలల్లో కానీ కళాశాలల్లో కానీ తర్వాత తర్వాత ఎన్ని ఆ విద్యలు నేర్చుకుంటున్నా ఆ నేర్చుకునేటువంటి ఆ విధంలో వాళ్ళని మనం ఉపాధ్యాయులు అంటాం, ఇంకాస్త పై స్థాయి దగ్గరికి వచ్చేటప్పుడు ఉపన్యాసకులు అని అంటాం, ఇంకాస్త అయితే ఆచార్యులు అంటాం. వీళ్ళందరినీ కూడా దాటి ఉన్నటువంటి వాడు గురువు. ఆ గురువు యొక్క గురువు పరమ గురువు. అందువల్ల గురువు అనేటువంటి మాటని ఎప్పుడు పడితే అప్పుడు ఎవరికి పడితే వారికి మనం ఉపయోగించడం అనేటువంటి వివేకవంతమైనటువంటి అంశం కాదు అది. గురువు అంటే అజ్ఞానాంధకారాన్ని తొలగించే మనకి జ్ఞాన మార్గం అనేటువంటి ఒక దీపాన్ని చూపెట్టేటువంటి వాడు, ప్రకాశింపచేసేటువంటి వాడు, ఆ చీకట్లను పోగొట్టేటువంటి వాడు కదా గురువు అనేటువంటి వాడు. భీష్మాచార్యులు విష్ణు సహస్రనామాల్లో ఆ భగవంతుని ఆయన కీర్తించారు. గురువులలోకెల్లా పరమ గురువు భగవంతుడు అన్నారు. మన శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీత బోధించాడు. అంతకు మించినటువంటి బోధ ఇంకేమైనా ఉంటుందా జీవితంలో? ప్రతి వ్యక్తికి కూడా ఆయన గురువుగా నిలిచాడు, మనకు బోధించాడు ఆయన. అలాంటి గురువు పాదాలను నమ్ముకుని శరణాగతితో ముందుకు వెడితే లౌకిక బంధాలు వాటంతట అవే సడలిపోతాయి. ఒకసారి శ్రీ రామకృష్ణ పరమహంసతో ఒక భక్తుడు అన్నాడు, గృహస్థులకు భగవద్ దర్శనం కలుగుతుందంటారా అనేటువంటి ఒక సందేహాన్ని ఆయన వ్యక్తం చేశాడు. అప్పుడు రామకృష్ణ పరమహంస కూడా అతనికి సమాధానం చెప్తూ, తప్పకుండా అందరికీ ముక్తి కలుగుతుంది, గురువు ఉపదేశం మేరకు మనం నడుచుకుంటే. పెడదో పడితే తిరిగి రావడం చాలా కష్టం, ముక్తి కలగడానికి చాలా కాలం పడుతుంది.
మనస్సులో భగవంతుని నిలుపుకుని నిత్యకర్మలను చేస్తే సులభంగా ముక్తి లభిస్తుంది అంటారు ఆయన. ఒక వ్యక్తి గురువు రూపంలో వచ్చి ఆధ్యాత్మిక చైతన్యాన్ని జాగృతం చేస్తున్నాడంటే ఆ సచ్చిదానందుడే ఈ రూపం ధరించడాన్ని గ్రహించు. నిన్ను చేయి పుచ్చుకుని నడిపించే సహచరుని లాంటి వాడు కదా ఆ గురువు అంటారు. రామకృష్ణ పరమహంస, ఆ రమణ మహర్షి, ఇంకా చైతన్య మహాప్రభువు, ఎవరిని తీసుకోండి, వాళ్ళందరూ కూడా భగవంతుని యొక్క అంశలు. భగవంతుడు మానవుడుగా ఈ భూమి మీద అవతరించి మన చేయి పట్టుకుని మన సన్మార్గంలో నడిపించడానికి బోధ చేసినటువంటి వాళ్ళు. ఆ పరంపరలో వచ్చినటువంటి వాళ్ళే ఆది శంకరాచార్యులు. ఆది శంకరాచార్యులు అద్వైతాన్ని తెలియజెప్పినా ఆయన ముందు మనకి ద్వైతం చెప్పారు. భగవంతుని ఎలా స్తుతించాలి, ఎలా ప్రార్థన చేయాలి అనేటువంటి ఆ విషయాన్ని వివరిస్తూ ఆయన షడ్మతాన్ని కూడా బోధిస్తూ అందరి దేవతల మీద కూడా నా స్తుతి స్తోత్రాలు రచించారు కదా. భగవద్గీతకి భాష్యం రాసిన, బ్రహ్మసూత్రాలు, ఉపనిషత్తులు వీటికన్నిటికీ కూడా భాష్యాలు రాసి చెప్పిన సామాన్య మానవులకు కూడా వాళ్ళు తరించడానికి ఒక మార్గాన్ని వేస్తూ ఆయన ఎన్నో రకాలైనటువంటి భగవత్ స్తోత్రాలు రచించారు. మనం ఆదిశంకరులకు ఏకలవ్య శిష్యులుగా మారి ఆయన ప్రబోధించిందంతా కూడా మనం వంట పట్టించుకుంటే గురువు గురించి మనం ఇంకెక్కడ వెతకాల్సినటువంటి అవసరము లేదు. ఎందుకు ఆధ్యాత్మిక మార్గంలో మనం నడిపించేటువంటి వాడే గురువు అని అన్నామంటే గురువు మన దగ్గర నుంచి ప్రతిఫలాన్ని ఏమీ ఆశించడు. ఉన్నతమైనటువంటి జ్ఞానాన్ని, లౌకికమైనటువంటి జ్ఞానాన్ని అందించినటువంటి వాళ్ళందరూ కూడా ఉద్యోగార్థము వాళ్ళు ఆ కార్యక్రమాలన్నీ కూడా, విద్యాబుద్ధులన్నీ కూడా మనకి నేర్పుతారు. కానీ ప్రతి అధ్యాపకుడు, ప్రతి ఉపాధ్యాయుడు తన యొక్క విద్యార్థికి నైతిక విలువలతో కూడినటువంటి విద్యను గనక అందిస్తే అతనే గురువు, గురువు స్థానంలో ఉన్నటువంటి వాడే. అందువల్ల ఇక్కడ ఉపాధ్యాయులను, ఆచార్యులను ఆచార్య దేవో భవ అని భగవత్ స్వరూపంగా భావించడంలో ఏమీ తప్పు లేదు. కానీ ఇక్కడ మన యొక్క సనాతన ధర్మం ప్రకారంగా ఆధ్యాత్మిక రంగంలో, ఆధ్యాత్మిక ఆ మార్గంలో మనం నడిపించేటువంటి వాడిని మనం గురువుగా భావించడం అనేటువంటి సముచితంగా ఉంటుంది.
ఎందుకంటే ఆ గురువు అనేటువంటి మార్గదర్శి కనుక లేకపోతే ఏ విధంగా మనం లక్ష్యాన్ని చేరుకోవాలో అనేటువంటి మనకు తెలియదు, ఆగమ్య గోచరంగా ఉంటుంది. ఒక మార్గాన్ని చూపెట్టేటువంటి వాడు ఒక గురువు. అలాంటి సద్గురువుని మనం ఆశ్రయించాలి. లేదా మనకు ఆ యోగ్యత అనేటువంటిది కనుక ఉంటే ఆ సద్గురువే వెతుక్కుంటూ మనకి ఏదో రూపంగా మన దగ్గరికి వచ్చి మనకి బోధ చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఆదిశంకరులు చేసినటువంటి ద్వాదశ మంజరికా స్తోత్రం కానీ, ఆయన శిష్యులు చేసినటువంటి చతుర్దశ మంజరికా స్తోత్రం కానీ, అంటే ఆదిశంకరుడు శిష్య సమేతంగా మనకు అందించినటువంటి భజగోవిందం స్తోత్రం అనేటువంటి ఆ ముక్తి మార్గం, ఆ మోక్ష మార్గం అనేటువంటి చేరుకోవడానికి మనకు ఒక యోగ్యత అనేటువంటి ఎలా సముపార్జించుకోవాలి, మనం ఎలా యోగ్యులు అవ్వాలి అనేటువంటి విషయాన్ని అంతా కూడా అది తెలియజేసింది. అంతే కదా, కామినీ కాంచనాల పైన వ్యామోహం అనేటువంటిది వద్దు, జీవితం అనేటువంటిది నీటి బుడగ లాంటిది, ఇవన్నీ కూడా ఒకసారి మనం మననం చేసుకుంటే మన యొక్క మనసుని, మన యొక్క చిత్తాన్ని నిర్మలం చేసింది. అది ఒక రకమైనటువంటి జీవితం పట్ల అవగాహనను మనకు కల్పించింది. తరువాత ఆయన ఇంకా చివరిలో చెప్తున్నాడు, గురువు అనుగ్రహం కనుక ఉంటే నీకు భగవత్ ప్రాప్తి అనేటువంటిది లభిస్తుంది అని చెప్పని. అయితే ఇప్పుడు ఈ గురువు అనేటువంటి వాళ్ళు ఈనాటి సమాజంలో ఎలా వ్యక్తమవుతున్నారు, వారిని ఎలా ఆశ్రయించాల్సి ఉంటుంది అనేటువంటి విషయం కూడా మనం తెలుసుకుందాం. భగవద్భక్తి, ధ్యానం తదితర సత్క్రియలన్నీ కూడా భగవద్ అనుభూతికి అవసరమైనటువంటివి కదా. బోధగురువులందరూ వీటన్నింటిలో శిక్షణనిచ్చి లోకాన్ని చూపిస్తే ఆచార్యుడైనటువంటి గురువు మనకు పరమతత్వాన్ని, ఆత్మతత్వాన్ని అనుగ్రహిస్తాడు. అలాంటి గురువుల మార్గదర్శకత్వంలో జీవితాన్ని ఉద్ధరింప చేసుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. అందుకే ఆదిశంకరులు భజగోవింద స్తోత్ర పరంపరలో చివరిగా ఆయన మనకి ఏ ఉపదేశం చేస్తున్నారంటే, గురుచరణాంబుజ నిర్భర భక్త సంసారాదచిరాద్భవముక్త సేంద్రియమానస నియమాదేవం ద్రక్షసి నిజ హృదయస్థం దేవం భజ గోవిందం భజ గోవిందం.
అయితే ఈ గురువు యొక్క ఆవశ్యకత ఎలా ఉంటుందో అనేటువంటి దాన్ని కఠోపనిషత్తులో ప్రథమ అధ్యాయంలో ద్వితీయ వల్లిలో ఒక చక్కటి మంత్రం ద్వారా ఆ శ్లోకాన్ని అక్కడ మంత్రాలుగా చెప్తూ ఉంటారు. ఆ మంత్రం ద్వారా తెలియజేశారు. ఇప్పుడు మనకి ఏదైనా సరే కొంత అనారోగ్యం వస్తే, ఉదాహరణకి ఒక తలనొప్పి వచ్చిందనుకోండి, తలనొప్పి మాత్రం వేసుకుంటాం. ఈ విషయం అందరికీ తెలిసిందే. కానీ అది ఆ నొప్పిని శాశ్వతంగా నయం చేసే మార్గం కాదు కదా. దానికి ఏం చేయాలి అంటే, శాశ్వతంగా నొప్పి నుంచి మనం విముక్తి పొందాలి అని అంటే వైద్యుణ్ణి సంప్రదించాలి. ఆయన తలనొప్పి కారణాన్ని విచారించి అందుకు తగిన ఔషధాన్ని నిర్ణయించి ఆయన మాత్రమే ఇవ్వగలుగుతాడు కదా. ఆయన ఔషధ నిర్ణయం ప్రకారంగా చికిత్స చేయించుకుంటే తలనొప్పిని పూర్తిగా నయం చేసుకోవచ్చు, మళ్ళీ మళ్ళీ రాదు. మనకి తలనొప్పి వచ్చినప్పుడల్లా మనకు తెలిసినటువంటి ఒక మాత్ర మింగి తాత్కాలికంగా ఉపశమనం పొందుతాం. కానీ అది పూర్తిగా పోవాలి అంటే ఆయన ఆ వైద్యుడి యొక్క సలహా, ఆ మేరకు మనం తగినటువంటి చికిత్సని తీసుకోవాల్సి ఉంటుంది కదా. ఆ విధంగానే ఆంతరిక జగత్తు సత్యాలు కూడా, ఆత్మ, భగవంతుడు ఇలాంటి విషయాలు కొన్ని గ్రంథాల్లో కనిపిస్తూ ఉంటాయి. వాటిని మనం చదువుతూ ఉంటాం. కొందరు ప్రసంగాల్లో చక్కగా వివరిస్తూ ఉంటారు, వాటిని కూడా మనం వింటూ ఉంటాం. కానీ వీటిని అనుభవపూర్వకంగా తెలుసుకున్న, ఆత్మను అనుభూతిలో గ్రహించిన, భగవంతుని ప్రత్యక్షంగా దర్శించిన వ్యక్తి ఎవరైతే ఉంటారో అతని నుంచి ఈ సత్యాలను తెలుసుకుంటే మాత్రమే అది మనల్ని సరైనటువంటి మార్గంలో తీసుకుపోతుంది అని ఒక ఉదాహరణ ద్వారా ఇక్కడ కఠోపనిషత్తులో చెప్పడం జరిగింది. అటువంటి వ్యక్తి గురువుగా పేర్కొనబడతారు. కనుక ఉన్నత జీవితం లేక ఆధ్యాత్మిక జీవితానికి మొదటి అవసరం అర్హుడైనటువంటి గురువు. ఆయన నుంచి ప్రత్యక్షంగా సత్యాలను మనం తెలుసుకోవాలి. తరువాత ఆ గురువు నుంచి తెలుసుకున్నటువంటి సత్యాలను చక్కగా విచారణ చేసి వాటిని మన పట్ల మనం సమన్వయం చేసుకోవాలి. అయితే ప్రస్తుత కాలాన్ని తీసుకుంటే, అంటే ఈ ఆధునిక కాలంలో అంత జిజ్ఞాస కలిగినటువంటి శిష్యులు ఉన్నారా? మనకంత జిజ్ఞాస ఉందా? ఎవరికి వాళ్ళు వ్యక్తిగతంగా ప్రశ్న వేసుకుంటుంటే భగవత్ గురించినటువంటి ఆ తత్వాన్ని తెలుసుకోవడానికి కోసం భగవంతుడే లక్ష్యంగా పెట్టుకుని మనం తపన చెందుతున్నామా?
ఆ తపన ఉంటే చాలదు, దానికి తగ్గ సాధన మనం చేస్తున్నామా? అది ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకోవాల్సినటువంటి విషయం. రామకృష్ణ పరమహంస అంటూ ఉంటారు, నువ్వు ఎంత వ్యాకులత చెందితే అంతగా భగవంతునికి చేరువవుతావు అని చెప్పని. పసిపిల్లవాడు ఆటలలో పడి ఎప్పుడైనా సరే అమ్మ అని గుర్తొచ్చి పిలిస్తే తల్లి పెద్దగా పట్టించుకోదు. ఆట బొమ్మలన్నిటినీ విసిరేసి అమ్మ అని గట్టిగా అరిస్తే అప్పుడు ఆ తల్లి ఏ పనుల్లో ఉన్నా సరే వచ్చి బిడ్డను ఒడిలోకి తీసుకుంటుంది అంటారు. అలా మనం అంతా వ్యాకులత చెందుతున్నామా భగవంతుని గురించి? ఇతరత్రా భౌతిక విషయాల పట్ల మనకున్నటువంటి అనురక్తి, తత్సంబంధమైనటువంటి తపన భగవంతుని పట్ల మనకు ఉంటుందా అనేది ఎవరికి వాళ్ళు మనం ఎప్పుడు చెప్పుకుంటున్నట్టుగా మనం ఆత్మ పరిశీలన చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే అంత ఆధ్యాత్మిక శక్తి సంపత్తులైనటువంటి గురువులు కూడా ఈనాడు ఉన్నారా? ఉండి ఉండొచ్చు, కానీ ఆ గురువులని మనం ఆశ్రయిస్తున్నామా? మనం ఆశ్రయించేటువంటి గురువులు ఎలాంటి వాళ్ళు? ఇందాక మనం చెప్పుకున్నట్టుగా వాళ్ళు భగవద్ అనుభూతి చెంది ఉన్నారా? వాళ్ళు ఆత్మవిచారణ చేసుకుని ఉన్నారా? ఆత్మవిచారణ చేసుకుని భగవద్ అనుభూతి పొందినటువంటి గురువులు గనక ఉంటే అలాంటి నిజమైనటువంటి గురువులు మన నుంచి ఏమీ ఆశించరు. వారు అన్ని భౌతికమైనటువంటి విషయాలకు, సంపదలకు అన్నిటికీ కూడా అతీతంగా ఉంటారు. అయితే ఇప్పుడు శిష్యులు అనేటువంటిగా మనం ఆ ఫలానా గురువుకి మనం శిష్యులము అని చెప్పుకునేటప్పుడు దేనికోసం మనం శిష్యరికం చేస్తున్నాము అంటే ఈ సంసార లంపటం నుంచి, మానసిక సమస్యల నుంచి ఉపశమనం పొందేందుకు ఎన్నో తాత్కాలిక పరిష్కారాలు వెతుక్కునేందుకే మనం వెంపర్లాడుతూ ఉంటాం. అలా ఆ శిష్యుల బలహీనతల్ని ఆసరాగా చేసుకుని చిలక పలుకుల్లాగా నాలుగు స్వాంతన వచనాన్ని పుక్కిట పట్టి కొందరు అవకాశవాదులు గురువులుగా ప్రచారం చేసుకుంటూ ఆకర్షిస్తూ ఉంటారు. వాస్తవానికి ఇలాంటి కుహనా గురు శిష్యులకు జ్ఞానం వంటబట్టదు, వంటబట్టిన జీవితానికి అది ఉపయోగపడదు. కాబట్టి పారమార్థికంగా లబ్ధిని పొందాలంటే ఈ పాంచభౌతిక శరీరం యొక్క నియమనిష్టలను, నిగ్రహాన్ని పాటించాలి. ఈ శరీరం అంత నియమబద్ధంగా ఉండాలి. అరుణాచల ఆశ్రమంలో ఒకనాడు భగవాన్ రమణ మహర్షిని ఒక భక్తుడు అడిగాడు, మహాత్మా, పశువులాగా బతికేస్తున్నాను నేను, ఎలా ఎదుగుతాను అని చెప్పాను. అప్పుడు రమణులు అంటారు, నాయన, ఇంద్రియాల కన్నా మనస్సు కన్నా బలమైనటువంటి శక్తి ఒకటి ఉంటుంది, దాన్ని మేలుకొల్పడం వల్లనే ఇది జరుగుతుంది అంటారు. నీలో ఉంది ఆ శక్తి, అందరిలోనూ ఉంది. ఆ శక్తిని మేలుకొలిపి పెంపొందించుకోగలిగితే అన్నింటినీ జయించవచ్చు అన్నారు ఆయన. ఆ ధ్యానధారను నిరంతరాయంగా కొనసాగించాలి.
దీనికి తగినటువంటి కొన్ని శారీరకమైనటువంటి నియమాలను మనం పాటించాలి. నీవు శరీరంతో తాదాత్మ్యం చెందినంతకాలము లైంగిక భావాలను ఇతర ఆకర్షణ నుంచి నువ్వు తప్పించుకోలేవు అని ఆయన హితో చెప్తారు. శంకరాచార్యుల వారు కూడా ఈ భజగోవిందంలో ఈ శ్లోకంలో సేంద్రియ మానస నియమాదేమ అన్నారు కదా. కానీ మనం చాలామంది మీలాంటి ప్రాథమికమైన సాధనలు ఏమీ చేయకుండానే ఏదో మనకి ప్రాప్తించాలని అనుకుంటూ ఉంటాం. అందువల్లే యోగా పేరుతో ఎన్ని ఆసనాలు వేసి ఒళ్ళొంచినా, ధ్యానం పేరుతో ఎన్ని తరగతులకు వెళ్ళి కళ్ళు మూసుకుని కూర్చున్నా అటు నేర్పేవారికి కానీ ఇటు నేర్చుకునేవారికి కానీ ప్రయోజనం ఉంటుందా? ముందు నిత్య జీవితంలో కొన్ని అలవాట్లను నియంత్రించుకోవాలి, సరళమైనటువంటి నడవడికను అలవర్చుకోవాలి, బహిర్ముఖ సంకల్పాలను తగ్గించుకుంటూ ఉండాలి. మానసిక శారీరక నియంత్రణ ఒకవైపు, ఆధ్యాత్మిక సాధనలు మరోవైపు సమాంతరంగా కొనసాగించాలి. అదే మనకి పతంజలి చెప్పినటువంటి అష్టాంగ మార్గం. అష్టాంగ యోగా మార్గంలో ఇవన్నీ కూడా చెప్పారు మనకి. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహారం, ఇవన్నీ శారీరక మానసికమైనటువంటివి. ధారణ, ధ్యానము, సమాధి ఇవి ఆధ్యాత్మికమైనటువంటివి. ఇలా ఈ బాహ్య అంతర సాధనలన్నీ పూర్తయ్యాక ఆ భగవంతుడు ఎక్కడో లేడు, అంతర్యామిగా మన హృదయంలోనే ఉన్నాడని మనకు అర్థమైపోతుంది. అంతరాత్మగా ఆ సర్వేశ్వరుడు సతతము మనకు చక్కటి ఒక మిత్రుడుగా దోవ చూపుతూనే ఉంటాడని స్ఫురిస్తూ ఉంటుంది. అదే భక్తిభావంతో శ్రీరామచంద్రమూర్తిని స్తుతిస్తూ త్యాగరాజస్వామి ఏమన్నారు? అన్నీ నీవనుచు అంతరంగమున తిన్నగా వెదకి తెలుసుకొంటినయ్యా నిన్నేగాని మది ఎన్నజాల నొరులా. ఎంత చక్కగా ఆయన చెప్పారు. ఆ తిన్నగా వెతకాలి అంటే అంతర్ముఖం అవ్వాలి. మనం లోపలికి చూస్తూ ఉంటే, అంతర్ముఖం అవుతూ ఉంటే ఎక్కడో లేడాయన మనలోనే ఉన్నాడు అని చెప్తారు. అంటే ఇంతటి అత్యున్నత ఆధ్యాత్మిక స్థితిని చేరుకోవాలంటే పరోక్షంగా భగవంతుడి కృప, ప్రత్యక్షంగా గురువుల యొక్క కటాక్షం మనపై ఉండాలి. కానీ మనం చాలామందిని ఆ భగవంతుడు ఉన్నాడని ఆ పుణ్యక్షేత్రాలు, దేవాలయాలకి వాటికి వెడుతూ ఉంటాం. అది తప్పేమి కాదు, కానీ అక్కడే పరిమితమని మనం భావించకూడదు. మనం సర్వేశ్వరుడు సర్వాంతర్యామి అని అనుకోలేనంత కాలము కూడా ఆయనతో మనకు నిజమైన బాంధవ్యం ఏర్పడదు.
మనకి ప్రియమైన వాళ్ళు ఎంత దూరంలో ఉన్నా తలుచుకోగానే ఏదో తెలియని ఆనందం కలుగుతుంది కదా. అలా ఆ దేవదేవుని దివ్యస్మృతే మన మనస్సుని ఆనందసీమలో విహరింపచేయాలి. ఏ ఆలయానికి వెళ్లకుండా మనం తలుచుకోగానే భగవంతుడు మన హృదయంలో ప్రత్యక్షం అవ్వాలి, మనం దర్శించుకోగలగాలి. ఒకసారి షిరిడి సాయిబాబా అంటారు, ఎవరైతే నేను షిరిడీలో మాత్రమే ఉన్నానని అనుకుంటారో వారు నన్ను నిజంగా గ్రహించలేదని తెలుసుకో అంటారు ఆయన. ఇలాంటి పారమార్థిక పరమోన్నత స్థితికి చేరుకునే ప్రస్థానంలో జగద్గురువులు శంకరాచార్యులు మనకి ఏమైతే సన్మార్గాన్ని చూపెట్టారో ఆ ప్రబోధక దివిటిని చేపట్టుకుని మనం ముందుకు సాగిపోతే ఈ సంసార కూపంలో కూరుకుపోకుండా ఆ భగవంతుడు ఆదుకుంటాడు. ఈ విషయాన్ని కఠోపనిషత్తు చాలా చక్కగా చెప్తుంది. భగవన్ మార్గంలో మనం ఒక ముగ్గురిని ఆశ్రయించాలి అంటారు. తల్లి, తండ్రి, గురువు. ఈ ముగ్గురు చూపే మార్గంలో వెళ్ళాలి. తల్లి వాత్సల్యం, లౌకిక విషయాల్లో తండ్రి సూచనలు, ఆంతరిక జీవితంలో అర్హుడైన గురువు యొక్క మార్గదర్శకత్వం. ఈ మూడు తగిన తరుణంలో సరిగ్గా లభించినటువంటి వ్యక్తి జీవితం విజయవంతం అవుతుంది. దీంట్లో ఏది లోపించినా సరే జీవితం పరిపూర్ణం కాదంటుంది కఠోపనిషత్తు. కాబట్టి ఈ ముగ్గురు ఆశీస్సులతో జీవితాన్ని పరిపూర్ణతను సంతరించుకోవాలి. ఈ ముగ్గురి ఆశ్రయంతో భగవంతుని తెలుసుకోవచ్చు అంటారు. అంటే భగవంతుడు అంటూ ఒకడు ఉన్నాడు, ఆయనను పొందడమే జీవిత లక్ష్యం అన్న విషయం మనకి తెలియవస్తుంది. అయితే అలా తెలుసుకోవడంతో సరిపోదు, అనుభూతి చెందాలి, అనుభూతిలో భగవంతుని గ్రహించాలి. ఈ రకంగా మూడు అభ్యాసాలు అంటే తపస్సు, స్వాధ్యాయం, ఈశ్వర ప్రణిధానం, ఇవన్నీ ఈ మూడు కర్మలు చేస్తూ సొంత అవసరాలను తగ్గించుకుంటూ జీవితాన్ని ఇతరులకు ప్రయోజనకరంగా రూపొందే తీరులో జీవిస్తూ, మంచి గ్రంథాలు పఠనం చేస్తూ, మంచి ఉపదేశాలు ఇతరులకు చెప్తూ, మంత్రజపం, ఆత్మవిచారణ వంటివి చేసుకుంటూ భగవంతుని ఆరాధించడము, ఆయనని శరణుజొచ్చి జీవించడము, అది ఈశ్వర ప్రణిధానం అంటే. ఈ రకంగా తల్లి, తండ్రి, గురువు యొక్క తోడ్పాటుతో ఈ మూడు అభ్యాసాలు చేసే వ్యక్తి భగవంతుని పొందుతాడు. ఎవరా భగవంతుడు? నిరాకార నిర్గుణ పరమోత్కృష్టమైనటువంటి స్థితిలో భగవంతుడు బ్రహ్మంగా విరాజిల్లుతూ ఉంటాడు.
సాధారణ మానవులు అర్థం చేసుకోతగ్గ స్థితిలో ఫలానా రూపాలతో గుణాలతో ఆ స్థితిలో భగవంతుడు లేదా దేవుడు లేదా ఏదో ఒక నామము, ఏదో ఒక రూపము, శివుడు, విష్ణువు, దేవి ఇలా ఆపాదించుకోవడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ స్థితిలో ఉన్న భగవంతుణ్ణి కొంతవరకు మనం పొందుతున్నాం, అనుభూతి చెందుతున్నాం. కానీ దేనికోసం అంటే తాత్కాలికమైనటువంటి కోరికలు వాంఛలు తీరడం కోసము, కష్ట నష్టాల నుంచి బయటపడేసేటువంటి వాడు పరమాత్ముడే అని. కానీ దీనికన్నా మించి మనం భగవత్ చింతన అనేటువంటిది చెయ్యాలి. దీనివల్ల ఏమొస్తుందంటే చెక్కు చెదరినటువంటి శాంతి వస్తుంది. బాహ్య కారణాల వల్ల లభించేటువంటి శాంతి ఆ బాహ్య కారణం తొలగిపోగానే కరువైపోతుంది, ఆ శాంతి ఉండదు. కానీ భగవంతుని పొందడం వల్ల లభించేటువంటి శాంతి ఎప్పటికీ కూడా నశించదు. ఆ బ్రహ్మానందాన్ని మనకి కలిగిస్తుంది. అలా ఆదిశంకరుల యొక్క మార్గదర్శకత్వంలో ఆయన బోధనల్ని మనం అవగతం చేసుకుంటూ, అర్థం చేసుకుంటూ భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి దృక్కుం కరణే భజ గోవిందం భజ గోవిందం. జగద్గురువులు ఆదిశంకరాచార్యుల పాదపద్మాలకు శిరస నమస్కారము తెలియజేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.